అభిమానులు అవన్నీ మనకెవరు భర్త కొట్టాము అని అంటారంటే మనకెవరు అభిమానులు ఉండేది?
మనకు లేరు అభిమానులు. సరే సరేలే.
ఇప్పుడు అతను కాక నాకున్న సంతానము సౌభాగ్యము నీకేమైనా తెలిసి ఉన్నదా?
అది కాక అలాగనే తెలిపదేవా.
అలాగనే ఆలకించవుడురా. నువ్వేనా పుట్టే ఉండరా. ఆరు మంది కొడుకుల సంపాద పాల్గొండారు. ఆరు మంది కోటాలు సంపాద పాల్గొన్నారు. 300 మంది జీతగాళ్ళు రా పాల్గొన్నారు. 6 మంది పాలికా పోలే పాల్గొన్నారు.
రెడ్డి, 6 మంది కొడుకులు, 6 మంది కోడాన్లు.
ఆరు మంది కొడుకులు, ఆరు మంది కోడాళ్ళు, నల్లరేగడ భూములు.
మాకు నల్లవే.
ఏంటివి?
కోడి పిల్లలు.
కోళ్ళు కాదు, నల్లరేగడ భూములు అనగా మంచి కండ భూములు.
మంచి కండ భూములు.
అవును. 300 మంది జీతగాళ్ళు, 16 మంది పాలికాపులు, రామలక్ష్మణ చెరువులు, ఇటువంటి పరాక్రమ చేతగా పాలుగుండా పరిపాలన చేస్తున్నాం.
జీతగాళ్ళు, పాలికాపులు, చెరువులు, చేతగా అలాగేనయ్యా రెడ్డి గారు.
ఇది ఉండగా మన రాజ్యాంగమున బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర కుటుంబ వారెల్లరూ సుఖజీవనం ఉన్నారా?
ఉండగా రాజ్యాంగమున బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, అది ఏ విధంగానయ్యా?
సుఖమామన రాజ్యమెల్ల సేమామా అవునవురా మంత్రి, సుఖమామన రాజ్యమెల్ల. సుఖముగనందుల సకల జనములు అగ్రరాజులు సంతోషంతో. మన బ్రాహ్మణ క్షత్రియ, బ్రాహ్మణ క్షత్రియ, బ్రాహ్మణ క్షత్రియ వైశ్య శూద్రులు అంగద మరణో లింగదారులు. నువ్వు మనిషి అసలు యాదు నువ్వు పొలారం వేసింది?
ఎలా మొన్న వాళ్ళ అవ్వ పోయింటే అట్లే వేసింది.
వాళ్ళ మీ ఇంటి వానికి లేదంటే వాళ్ళ పోటుకి నాకు ఇట్లా వేసేది
ఉన్నీలే పాడు.
ఏంది వాడు రెడ్డి వారిని వచ్చి పొలారం వెళ్ళట్టు ఇలాగ వేస్తుంది.
ఇంకెట్లా?
ఇది తీసి కరెక్ట్గా నా మెడకి అంతే.
తీసి మెడకే ఇల్లా. అప్పుడే చెప్పాలి కదా.
ఇప్పుడు చెప్పినా కదా.
తీసినా ఏయ్ వాయినే కదా తీసి మెడకేమనిందా.
ఏయ్ మెడకు.
చిట్టపట్ట చిన్న కుళ్ళు పడుతూ ఉంటే, చెల్లికాడే సరసగా ఉంటే, చెట్టా పట్టగా చేతులు పట్టి చెట్టు నీడకై పరిగెడుతుంటే, చెప్పలేని ఆహాయి ఎంతో వెచ్చగా ఉంటుందోయి, చెప్పలేని ఆహాయి ఎంతో వెచ్చగా ఉంటుందో.
కారు మబ్బులు కమ్ముతూ ఉంటే, కళ్ళకు ఎవరు కనబడకుంటే, కారు మబ్బులు కమ్ముతూ ఉంటే, కమ్ముతూ ఉంటే, కళ్ళకు ఎవరు కనబడకుంటే, కనబడకుంటే, జగతిని ఉన్నది మనమిద్దరమని అనుకొని అద్దుకుపోతుంటే, చెప్పలేని ఆ హాయి ఎంతో వెచ్చగా ఉంటుందోయి, చెప్పలేని ఆ హాయి ఎంతో వెచ్చగా ఉంటుందోయి.
నువ్వు మనిషేనా అసలు? మనిషే నువ్వు? తీసి మెడకు బట్టి అంటే నా మెడకు పట్టేస్తావు నువ్వు. లే రైట్లా ఏమే
నేను రాను, నువ్వు కొడతావు.
కొడతానుండే భయం ఉండడం అయితే మెడకు పట్టేస్తావు నువ్వు. ఏమన్నారా?
ఏమనవా నీ అమ్మ సచ్చిగా
ఏమన్నారా? ఏ ఒట్టేసి ఒక మాట, ఒట్టే ఒక మాట చెప్పాడు చిన్నాగిరెడ్డిరా. వాళ్ళ కాడికి ఎక్కువ.
చిన్నగా కంపులుంటాయి.
మ్యాట్లు వేసింటే
అవురా మహమ్మద్రే, ఏమిరా
నేను భయపడిపోయినా.
ఏదో తులసి తులకి తప్పు చేస్తుంటాం. ఏమాత్రం భయం లేకుండా బాగుండు.
భయం ఎక్కువ అయిపోతాను.
ఏమాత్రం భయం లేకుండా బాగుండు, భయం అవద్దు.
భయమే వద్దా? పనిలే స్వామి.
అవురా తల అరివాడా.
చెప్పరా కొడక.
ఏమంటారు ఆయన్ని?
భయమే వద్దులన్నా.
భయమే వద్దంటే చెప్పరు కొడక. అయ్యో పైన చంపేస్తారు నీ మూలలో నన్ను. ఓ నువ్వు కూడా సర్లేదులే, భయమే వద్దంటివే చెప్పరు కొడక అని.
ఏమే ఏమే
వాడు ఒకసారి అన్నా.
అవునేమిరా?
పో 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 పో, వాడని నేను చెప్తానప్పా.
ఏమిరా మర్యాద లేదేమిరా నీ దగ్గర?
మానవ దేవతల స్వామి మహానుభావ.
రెడ్డి వారు వస్తున్నట్టు ఎట్టుండాల?
ఎట్లా
గజ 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 అని వణుకుతూ ఉండాలి ఇట్లా.
వనకల్లా అయితే 3 గంటల కాడ బోరు కాడ నీళ్లు పోసుకుంటా.
చలికేమరి నిన్ను వణకమనితే చలి కదవాయ్.
ఇంకెట్లా
రెడ్డి వారి మగ చూస్తే అట్లా భయపడవలను.
మగం చూస్తానే భయపడాల.
నెత్తిన గుండె, నెత్తిన గుండె బెదిరించే బదులు.
భయపడమంటారు, మీరు భయపడి వస్తారు. ఏం చేసేది?
ఏమి నీకు అట్లా కాదు బాయ్. రెడ్డి వారి మగం చూస్తే చిన్నగా భయపడాలి అంతే.
చిన్నగానా?
ఏంటి నువ్వు ఇంకా చిన్నగా
ఇంత మాత్రం చాలనా?
చాలే. అవురా మహమ్మద్రి, పాలిగుండాపురి పెట్టడమునా ప్రజలెల్లరూ సుఖశాంతములతో ఉన్నారా?
పట్టణమున సుఖమే మన రాజ్యమెల్లా జయమే, చిన్నాగిరెడ్డి సుఖమే మన రాజ్యమెల్లా జయమే.
ఏయ్ సుమకనందురు సుఖముగ నందురు సకల జనంబులు అఖిల నాదులు సంతోషముతో. అయ్యా రెడ్డి గారు, తమరి దయాభిక్షేమమున పాలుగొండపురి పట్టణమంతా ప్రజలందరూ సుఖశాంతములతో ఆయురారోగ్యములతో ఉన్నారయ్యా.
ఏమరా? సరే. ఏయ్, ఎల్లరు సుఖోజీవనం ఉంటే నేను కొత్తగా గడిచిన కొలువు సింహాసనం కస్తూరి గంధములతో నీలుగో మేలుగములతో బహు శృంగారంగా అలంకరించి ఉన్నావా?
ఉంటే సింహాసనము గంధములతో ఆహా అలాగనే అలంకరించానప్పా.
ఇప్పుడే ఆలస్యం లేక కొలువు సావడికి బయలుదేరవలను.
అలాగేనయ్యా.
కొత్తగాను కట్టించినాడు రా కొలువు సావడి. కొలువు సావేటికి బయలుదేరాడు చిన్నాగి. కొలువు సావేటికి చారవస్తాడు చిన్నాగి.
కొలువు చేరినాడు గంగమ్మ గుడి కాడ చిన్నాగి రెడ్డి అబద్ధం ఆయన రా భారత ఏర కుమారాయుడు.
యారు కూర్చోండి?
ఆతావా ఏమదే
ఏమనుకున్నావది? రెండు వారు కూర్చున్న ఉక్కు సింహాసనం రా.
మీ న్యాయం సంపాదించినాడు. వాళ్ళు ఎవరో జీవి వాళ్ళు అంటే వెంకటేష్ వాళ్ళు మళ్ళీ పొద్దున్నే కేసుకొని వెళ్ళిపోతారు. బాడికి ఎత్తుకొని వచ్చి
అవి అక్కడుంటే బాడిగివి, ఇక్కడుంటే రెడ్డి వారి సింహాసనం.
అయితే గంటలేమే.
అయితే కానీ దాని మీద నీలాంటి వారు ఎక్కకూడదురా.
నువ్వు నేను నేను
మేము ఎక్కచ్చు, నువ్వు ఎక్కకూడదు. నేనున్నప్పుడు ఎక్కడ వస్తావాయి?
నువ్వు
నువ్వు ఉన్నప్పుడు నాకు లేదే.
నేను నువ్వు నువ్వు నేను నువ్వు నేను
మీరు ఎక్కవచ్చును, మేము ఎవడు మధ్య మేము ఎక్కచ్చు, నువ్వు ఎక్కకూడదు.
నువ్వు నేను కొట్లాడుకుండేదొద్దు. ఎవరు నన్ను అడగదాముండు
అడుగు.
బాబు.
ఏమన్నా
కిర్రా బాగుండవు దున్నపోతున్నట్లు
బాబాయ్ నన్ను అలాగేనా బాబాయ్?
దేవుడు నిట్టు దేవునికే హాయిగా ఉన్నాడు, ఈ మానవుడే బాధలు పడుతున్నాడు, ఈ మానవుడే బాధలు పడుతు.
యా నువ్వు మెత్తించేదా
కనిపించలే మానవుడు.
ఊరిటా? ఏమే
ఏమిలో ఒక చిన్న పంచాయతీ చెయ్యి.
ఏంపా?
ఆడుంది చూడు సింహాసనం, సింహాసనము.
సింహాసనం.
ఆ రెడ్డి గారు చెప్తాన్నాడు దాని మీదకి నేను మెక్కకూడదంట.
ఏయ్, రెడ్డి గారు చెప్పిన దాని మీదకి ఎక్కి మెక్కకూడదు కాదు, ఎక్కకూడదు, కూర్చోకూడదు, కూర్చోకూడదు.
ఎక్కకూడదు. ఆ మాట అడుగుదామని పిలిస్తే ఏమన్నా పంచాయతీలు ఉంటే పిలుస్తారా?
వస్తాలేనా?
కూర్చోపో. ఏమి తింటావు నా కొడక, ఈ సైజు ఊరుతాండవు మా యప్ప.
ఏమి తింటారా? గడ్డి తింటారా? ఏమే
గడ్డి తినేట్టుకుంటే మా ఇంట్లో బాలబడి పిండి ఉంది.
బాగుంటుంది.
4 కేజీలు ఎత్తుకొని పోయి 2 కేజీలు కోడిపి వేసుకొని కలుపుకొని మధ్యాహ్నం మధ్యాహ్నం అంత వంటలు చేసుకొని తిని ఇంకా బాగా దప్పమవుతావు. ఇంకా వానికి తపలోనికి రెండు సచ్చేట్టుకున్నాడు నా కొడుకు. బాత్రూమ్ బల్ల వాని మగం చూడరా. 4 గుంటలంటే.
నాలుగు, నాలుగు.
4 గుంటలంటే.
ఐదు ఇస్తాలే.
రెడ్డి.
ఏమిరా?
అడిగాను, నాదే పొరపాటు.
ఏమది?
నీవు మాత్రమే కొలువు తీరొచ్చునంటే నేను కొలువు తీరకూడదంట.
లే! నువ్వు కూర్చున్న దాని మీద నేను కూర్చున్నా?
మరి?
నువ్వు దాని మీద కూర్చున్నావు కావున లోనికి వెళ్ళి నీళ్లు తెచ్చి దాన్ని కరెక్ట్గా శుభ్రపరచిన.
నీళ్ళతో కడగల్లా?
ఆ! లే! పో! కోస్తా, లే! పో! కోస్తా.
కోస్తా కాదు, రాయలసీమ.
అహం. ఏయ్! కొలువు శృంగారుడయ్యున్నాడు.
లోపలికి పోయి కడుక్కొని రమ్మని కింద పండుకొని ఇల్లెలకల పిల్లా గుంతలు కొడతావు నువ్వా? అంత తాస్కారం అయిపోయినానా నేను?
ఏం మనిషి నువ్వా? ఆ? ఎక్కడ నువ్వు దాన్ని ఎత్తిపోతాందే?
నువ్వే కదా నీళ్ళతో కడుక్కొని రమ్మనిందే.
కడకరమ్మంటే?
లోపలికి పోతే గలాసులు లేవు.
ఆ.
అందుకే.